ప్రపంచ పెద్దనగా పెత్తనం సాగిస్తున్న అమెరికా నోరు అదుపు తప్పుతోంది. అవకాశవాదానికి అడ్రస్గా ఉన్న ఆ దేశ అసలు రూపం ఇప్పుడు బయటపడుతోంది. మొన్నటికి మొన్న కెనడాని వెనకేసుకు వస్తూ భారత్పై అనుమానాలను రేకెత్తించిన అమెరికా ఇప్పుడు భారత దౌత్య విధానాన్ని శంకిస్తోంది. అన్ని యుద్ధాల్లో వేలు పెట్టి తమాషా చూసే దేశం గురిగింజ నీతులు చెబుతోంది. ప్రధాని మోదీ రష్యా పర్యటనపై అక్కసు వెల్లుగక్కుతోంది. ఇందుకే అమెరికా అంటున్న మాటలేంటి? భారత్ రష్యాతో దగ్గరైతే అమెరికాకు నొప్పేంటి? ఇంత ఓవర్ యాక్షన్ చేయాల్సిన అవసరం ఏంటి? Let's focus.
తప్పులెన్నువారు తమ తప్పులెరగరు అని వేమన అప్పుడెప్పుడో చెప్పారు. దానికి తగ్గట్టే అమెరికా వ్యవహార శైలి కనిపిస్తోంది. ప్రపంచంలో తాను చేస్తున్న దారుణాల్ని కప్పిపుచ్చుకుంటూ ఎదుటివారిపైన నిందలేయడం అలవాటుగా మార్చుకుంటోంది. ఇటీవల భారత ప్రధాని మోడీ రష్యా పర్యటన గురించి మాట్లాడుతూ ఇండియాకు ఇండైరెక్ట్ వార్నింగ్ ఇస్తోంది అమెరికా. శాంతి కాముకులమని చెప్పినంత మాత్రాన సరిపోదు, యుద్ధాన్ని ఆపడానికి చర్యలు కూడా తీసుకోవాలని గురువిందగింజ నీతులు చెబుతోంది. అమెరికా చరిత్ర చూస్తే ప్రపంచవ్యాప్తంగా దాదాపు 100కు పైగా సైనిక సంఘర్షణల్లో ఆ దేశ హస్తం కనిపిస్తుంది. ప్రస్తుతం నడిపిస్తున్న ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో, ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో అమెరికా ప్రమేయం ప్రత్యక్షంగానే కనిపిస్తుంది. రష్యా సామ్రాజ్యవాదాన్ని, హమాసు తీవ్రవాదానికి వ్యతిరేకంగా ఉక్రెయిన్కు ఇజ్రాయెల్కు అండగా ఉంటున్నామన్న పేరుతో అమెరికా యుద్ధానికి ఆయుధాలు సరఫరా చేస్తోంది. గాజాలో పసిపిల్లలు ప్రాణాలు కోల్పోతున్నా, ఉక్రెయిన్లో ప్రజలు అల్లాడిపోతున్నా అమెరికాకు ఏమాత్రం పట్టలేదు. అలాంటి అమెరికా ఇప్పుడు భారత్ను నిందించడానికి ప్రయత్నిస్తోంది. ప్రధాని మోడీ రష్యాలో అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ని సందర్శించిన సందర్భంలోనే అటు వాషింగ్టన్లో నాటో నాయకులు సమావేశమయ్యారు. ఉక్రెయిన్ సంక్షోభంలో నాటో భేటీ నుంచి కీలకమైన నిర్ణయాలు వెలువడతాయని అనుకున్నప్పటికీ పెద్దగా ఒరిగిందేమీ లేదు. nato summit నుంచి విశేషంగా వచ్చే అవుట్కమ్ కూడా ఏమీ ఉండదని ముందుగానే నిపుణులు కూడా చెప్పారు. అయితే దీన్ని కప్పిపుచ్చుకోవడానికో రష్యాపై ఒత్తిడి తెస్తామని నిరూపించడానికో ఏమో గాని అమెరికా ఇప్పుడు భారత్పై నిందలు వేయడానికి ప్రయత్నిస్తోంది. ప్రధాని మోడీ రష్యా పర్యటనలో ఉన్న సమయంలోనే అమెరికా తన అసంతృప్తిని వ్యక్తం చేసింది. దశలవారీగా ఇచ్చిన ప్రకటన మధ్య పలు విధాలుగా మాట్లాడింది. మోడీ పర్యటనలో మొదటి రోజు అమెరికా కాస్త పెదవి విరుపు మాటలు మాట్లాడినా తర్వాత రోజు మోడీ మాత్రమే యుద్ధం ఆపగలరన్న తీరులో మాట మార్చింది.
ద్వైపాక్షిక శిఖరాగ్ర సమావేశాల కోసం మోడీ russia పర్యటనకు వెళ్లిన మొదటి రోజే అగ్రరాజ్యం అమెరికా భారత్నుద్దేశించి కీలక విజ్ఞప్తి చేసింది. ఉక్రెయిన్ ప్రాదేశిక సమగ్రత అంశానికి ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వాలని, russia అధ్యక్షుడు పుతిన్ వద్ద ఉక్రెయిన్ సార్వభౌమాధికారం గురించి ప్రస్తావించాలని మోడీని కోరింది. ఐక్యరాజ్యసమితి చార్టర్కి కట్టుబడి ఉక్రెయిన్ వివాదం విషయంలో తీర్మానం చేయాలంటూ రష్యాతో చర్చలు జరిపే ప్రతి దేశాన్ని కోరతామని, ఇదే విషయాన్ని ఇప్పుడు భారత్కు కూడా విజ్ఞప్తి చేస్తున్నామని అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి మాథ్యూ మిల్లర్ మీడియా సమావేశంలో చెప్పారు. అయితే ఆ తర్వాత రోజు కూడా అమెరికా నుంచి విజ్ఞప్తులొచ్చాయి. ఉక్రెయిన్లో కొనసాగుతున్న యుద్ధాన్ని ఆపి శాంతి నెలకొల్పడం కోసం రష్యాపై ఒత్తిడి తేవడానికి భారత్ తన ప్రత్యేక భాగస్వామ్యాన్ని ఉపయోగించాలని అమెరికా కోరుకుంటోందని US స్టేట్ డిపార్ట్మెంట్ హిందుస్థానీ ప్రతినిధి మార్గరెట్ మాక్లియోడ్ అన్నారు. ఈ సందర్భంగా మార్గరెట్ మోడీ పాపులర్ కోటును ప్రస్తావించారు. 2022లో బాలీలో జరిగిన ఎస్సీఓ సమ్మిట్ సందర్భంగా russia అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో ప్రధానమంత్రి మోడీ చెప్పిన ఇది యుద్ధయుగం కాదు అనే మాటని ఆమె గుర్తు చేశారు. ఉక్రెయిన్లో శాశ్వత శాంతి కోసం రష్యాపై ఒత్తిడి తీసుకురావాలని భారత్తో సహా తన భాగస్వాములందరినీ కోరుతోందని వెల్లడించారు. ముఖ్యంగా ఉక్రెయిన్లో russia యుద్ధం యుఎన్ చార్టర్ని ఉల్లంఘించటమే అని, భారత్ russia పంచుకునే ప్రత్యేక భాగస్వామ్యంతో ఉక్రెయిన్ యుద్ధం నుంచి బయటపడాలని అన్నారు. అయితే మోడీ ఈ పని చేయగలరని, యుద్ధం ఆపడమే తమ ప్రధాన ఉద్దేశమని గతంలో కూడా అమెరికా వెల్లడించింది. గతేడాది వైట్ హౌస్ ప్రతినిధి జాన్ కిర్బీ కీలక వ్యాఖ్యలు చేశారు. russia అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ని ఒప్పించి ఉక్రెయిన్పై ఆ దేశం కొనసాగిస్తున్న యుద్ధాన్ని ఆపే శక్తి భారత ప్రధాని నరేంద్ర మోడీకుందని ఆయన అభిప్రాయపడ్డారు. పుతిన్ మోడీ మధ్య చర్చల కోసం తాము ఎలాంటి ప్రయత్నాలకైనా సిద్ధంగా ఉన్నామని ఆయన పేర్కొన్నారు. ఉక్రెయిన్లో కొనసాగుతున్న దురాక్రమణని ఆపేందుకు అమెరికా ఎటువంటి ప్రయత్నాన్నైనా స్వాగతిస్తుందన్నారు. russia ఉక్రెయిన్ల మధ్య జరుగుతున్న యుద్ధాన్ని ఆపేందుకు ప్రధాని మోడీ శక్తి గురించి వచ్చిన ప్రశ్నకు ఆయన అలా స్పందించారు. ఇప్పుడు దానికి భిన్నంగా అమెరికా తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. ప్రధాని మోడీ యుద్ధాన్ని ఆపగలరని చెప్పిన అమెరికా భారత్కు చిత్తశుద్ధి లేదనే తీరులో మాట్లాడుతోంది. శాంతి కాముకులమని చెప్పే భారత్ యుద్ధాన్ని ఆపకుండా రష్యాకు వ్యతిరేకంగా చేసే ప్రతిపాదనలకు ఎందుకు మద్దతు ఇవ్వట్లేదని ప్రశ్నిస్తోంది. జూలై 11న ఢిల్లీలో జరిగిన డిఫెన్స్ కాన్క్లేవ్లో భారతదేశంలోని యుఎస్ రాయబారి ఎరిక్ గార్సెట్టి ప్రసంగిస్తూ తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. భారత్ అమెరికా మధ్య సంబంధాలు గతంలో కంటే విస్తృతంగా, లోతుగా ఉన్నాయని, అయితే దాన్ని అలుసుగా తీసుకోవద్దని ఎరిక్ గార్సెట్టి హెచ్చరించారు. భారతదేశం తన వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తిని ఇష్టపడుతుందని, అయితే యుద్ధం సమయంలో వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి అనేది ఏదీ లేదని గార్సెట్టి అన్నారు. స్వేచ్ఛాయుత నిర్ణయాలు తీసుకునేందుకు భారత్ ఇష్టపడ్డాన్ని అమెరికా గౌరవించినప్పటికీ ఘర్షణల వేళ వ్యూహాత్మక స్వేచ్ఛ ఉండదని, క్లిష్ట పరిస్థితుల్లో పరస్పరం అండగా ఉండాలని అన్నారు.
Respect that India likes its strategic autonomy.
But in times of conflict, there is no such thing as strategic autonomy. We will, in crisis moments, need to know each other. I don't care what title we put to it, but we will need to know that we are trusted friends, brothers and sisters, colleagues, that in times of need can the next day be acting together. That we'll know each other's equipment, that we know each other's training, we'll know each other's systems, and we'll know each other as human beings as well. And so as we look at everything from our, don't take this relationship for granted, but enjoy every day of it. Pay something into it. It's like a marriage. If you don't have date night, you're not going to have a strong marriage. Find out those moments and those places when we're not asking something from each other, to just say, I believe in you. I believe in this relationship. I believe in its people. I believe in its potential. Let's listen to each other's needs better than we do today.
Bharat America సంబంధాన్ని వివాహ బంధంతో పోల్చిన అమెరికా ఇద్దరి మధ్య నమ్మకం పునాదిగా ఉండాలని వ్యాఖ్యానించారు. ప్రస్తుత ప్రపంచంలో ఒక దేశంతో మరో దేశం అనుసంధానించబడి ఉందన్న గార్సెట్టి యుద్ధం ఎవరికీ దూరం కాదని సంచలన వ్యాఖ్యలు చేశారు. శాంతి వైపు మనం నిలబడ్డామంటే అది కేవలం మాటల వరకు మాత్రమే పరిమితం కాకూడదని, శాంతియుత నియమాల్ని పాటించని వారి తంత్రాల్ని అడ్డుకునేలా ఖచ్చితమైన చర్యలు కూడా తీసుకోవాలని భారత్కి సూచించారు. ఈ రోజుల్లో ముప్పును ఒంటరిగా ఎదుర్కోవడం అనేది సాధ్యం కాదు. కనుక భారత్ అమెరికా బంధాన్ని గౌరవిస్తూ ప్రపంచ శాంతి కోసం సమష్టి చర్యలు చేపట్టాలని గార్సెట్టి తెలిపారు. అమెరికా, భారతదేశం ఈ సంబంధాన్ని ఎంత ఎక్కువగా పెట్టుకుంటే అంత ఎక్కువగా ఇరువురికి మంచిదని అన్నారు. ఇరు దేశాల మధ్య విశ్వసనీయత కోల్పోయి ఒక రకమైన విరక్తితో కూడిన బంధం ఏర్పడినప్పుడు బంధం వీగిపోయే అవకాశం ఉందన్న తీరులో మాట్లాడారు. భారతదేశంతో అమెరికా సంబంధం గతంలో కంటే మెరుగ్గా ఉన్నప్పటికీ అది ఇంకా తగినంత లోతుగా లేదని అన్నారు. నిజానికి ఈ మాటలు ఇండియాకి ఇండైరెక్ట్గా ఇస్తున్న వార్నింగ్ అని విశ్లేషకులు భావిస్తున్నారు. అందులోనూ ప్రధాని మోడీ తన రష్యా, ఆస్ట్రియా పర్యటనలు ముగించుకుని ఢిల్లీకి చేరుకున్న కొద్ది గంటలకే అమెరికా దౌత్యవేత్త ఈ తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. అయితే అమెరికా దౌత్యవేత్త మాట్లాడిన మాటలపై ప్రపంచవ్యాప్తంగా భిన్నమైన అభిప్రాయాలు వెలువడుతున్నాయి. విరక్తితో కూడిన బంధాల్ని అమెరికా ఎప్పటినుంచి కొనసాగిస్తుందని, తమ ఆధిపత్యాన్ని నిలుపుకోవడం కోసం ఏ ఏ దేశాల్ని బలి చేసిందో కూడా సోషల్ మీడియాలో దుమ్మెత్తిపోస్తున్నారు.
For more videos like this, subscribe Big TV channel.